పార్టీ నాయకులు చెప్పి ఆనాడు ఉన్న తెలుగుదేశం ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో హత్య కాబడ్డారు అని చెప్పి ప్రచారం వాడుకున్నారు. చాలామంది ప్రజలు ఒకవేళ ఉంటుందేమో బా అని కొంతమంది ఆ కడప జిల్లా వాళ్ళకి, పక్క జిల్లా వాళ్ళకి వాళ్ళు తెలుసుకుంటుంది. దీన్ని ఐదు సంవత్సరాలుగా నానబెట్టి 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 ఒక పక్క ఇంట్రాగేషన్, ఇంకో పక్క అరెస్టు చేస్తూనే ఉన్నారు. అంటే ఐదేళ్ళు అయిపోయింది, చేస్తూనే ఉన్నారు. ఆమె అడిగే షర్మిల మా జయసునీత అడిగింది, ఎన్నేళ్ళు పడుతుంది నాయన ఇంకా మీరు ప్రభుత్వంలో ఉండి ఒక వివేకానంద రెడ్డిని చిన్న ఆయన చంపిన వాడిని గొడ్డలు పెట్టి చంపిన వాడికి ఇంకా ఎన్నేళ్ళు పడుతుంది? విచారణ జరిపిస్తూనే ఉంటారా? న్యాయం ఉందా మీ దగ్గర? ధర్మం ఉందా? నీకు ఓటు అడిగే హక్కు ఉందా? సొంత చిన్నాయన చంపిన వాళ్ళకి నీ రోడ్డు మీద వచ్చి ఎంపీ సీట్ ఇచ్చినావే, నీకు ధర్మమేనని చెప్పి సాక్షాత్ మనం చెప్పలేదు. ఒక కడుపును పుట్టినటువంటి చెల్లె మాడుతున్నది నిన్ను, ఒక కడుపులో పుట్టినటువంటి ఇంకో చెల్లె మాడుతున్నది సునీత గారు. దీనికి జవాబు చెప్పాల్సిన బాధ్యత వాళ్ళది. దాన్ని అది ఒకటి ఆ రోజు ఆనాడు నుండి తెలుగుదేశం ప్రభుత్వమైన తర్వాత ఎన్నికల ముందు కోడికత్తి, ఇప్పుడు ఎన్నికల ముందు ఎలా ఉందో ఒకసారి గ్రౌండ్ లెవెల్ ఆలోచిస్తే ప్రజలకి, అలాగనే మేధావులు కూడా దీన్ని ఆలోచించాలి. మేధావులు ఉన్నారే, రాష్ట్రంలో ఎంతోమంది మేధావులు ఉన్నారు, జర్నలి జర్నలిజంలో చాలామంది పెద్దోళ్ళు ఉన్నారు, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాలో చాలామంది ఉన్నారు, ఇంటెలిజెన్స్ విభాగంలో చాలామంది ఉన్నారు, రిటైర్డ్ అయిన అధికారులు ఉన్నటువంటి వాళ్ళు కానీ కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి చాలామంది ఇంటెలిజెన్స్ ఆఫీసర్లు ఉన్నారు, చాలామంది ముఖ్యమంత్రులు ఉన్నారు, మాజీ ముఖ్యమంత్రులు. వీళ్ళందరూ ఎలా దీన్ని వాడుకోవాలా? ఈ రాష్ట్రంలో జరిగిన పరిణామాలు దీన్ని ఎలా వాడుకోవాలబ్బా? ఎంతోమంది ముఖ్యమంత్రి పదవి, ఎంతోమంది ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రులు ఉన్నారు. ఏ ముఖ్యమంత్రి పైన ఇలాంటి సంభవాలు జరిగాయా? ఏ ముఖ్యమంత్రి పైన కూడా ఎన్నికలు వచ్చింది చాలా సందర్భాల్లో మనకు తెలిసి నలభై యాభై ఐదు సంవత్సరాల ఎన్నికలు చూసాం. ఇలా ఎన్నికల ముందు అరే గ్రామాల్లో ఎన్నికలు వస్తే కొట్లాడుకుంటాం, కేసు పడతాం, కేసు పెట్టిన వెంటనే తీసుకు లోపల వేసేస్తున్నారు. ఇప్పుడు ఎన్నికలు వచ్చింది, ఎవరెవరు ఉన్నారో కేసులో వాళ్ళందరూ తీసుకుని బయట అవుట్ చేసుకుంటారు. అన్ని పోలీస్ స్టేషన్లు ముద్దాయిలంతా కూడా బయట అవుట్ చేసుకుంటున్నారు కదా. మరి మీకు తెలియదు పాడ ఎవరు ముద్దాయని. కోడికత్తి కానీ, గులకరాయి కానీ, వివేకానంద రెడ్డి హత్య కేసు అయినటువంటి కేసు కానీ, ఇవన్నీ కూడా మూడు ఒకసారి మీరు పరిశీలించినట్లయితే వాళ్ళపైన మనం కావాలని చెప్పడం లేదు. ఈ మూడు కూడా క్రియేట్ చేసింది ఎవరు? ఈ మూడు కూడా క్రియేట్ చేసింది ఎవరు? దీనిపైన ఇంటరాక్ట్ చేస్తూ జరుగుతుంది ఎవరు? ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏర్పడిన తర్వాత ఇమ్మీడియట్గా వివేకానంద రెడ్డి హత్య కేసుని సీజ్ చేసి ఉంటే మీరు న్యాయం ధర్మం తెలుసుకుంటుంది. ఎవరు కానీలే విచారణ చేయడం ఎంతసేపు సమయం కాదు. బీజేపీ ఉన్నప్పుడు ఇది స్వేచ్ఛ పాలన, లేదా సానుభూతి కోసం వెళ్ళిన కుట్ర అనుకోవాలని చెప్పి ఒక డీజీపీ అన్నాడు ఆ రోజులో. ఇది ఈరోజు ప్రత్యక్షంగా మనం చూస్తున్నాము. ఇది ఎన్నడూ లేదు, ఏ భారతదేశం ఎక్కడ లేదండి ఇది ఈ సంభవాలు. దీన్ని మేము పూర్తిగా అంటే ఈరోజు మూడు మూడు పార్టీల కలయిక దీన్ని పూర్తి ఖండిస్తున్నాం. దీనిపైన అనుమానం వస్తున్నది. వెంటనే.